Hi friends, how are you all? Welcome to Laxmi Raj vlogs channel. Shravana మాసం అయిపోతుంది కదా, ఎక్కడ ఆఫర్స్ కూడా తీసేస్తారేమో అని నైట్ ఎయిట్ థర్టీకి shopping కి వచ్చానండి. రండి, మీరు కూడా వచ్చి నాతో పాటు కాసేపు shopping ఎంజాయ్ చేయండి. ఈ బ్లూ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇందులో మనకి చాలా కలర్సే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ శారీ అయితే చాలా బాగుంది, కానీ ఇందులో కలర్స్ చూద్దామంటే ఇక్కడ చూపించడానికి సేల్స్మెన్ కూడా ఇంకా రెడీగా లేరు. ఎయిట్ థర్టీ అవుతుంది కదండి, అందరూ కూడా ఇంటికి వెళ్ళే హడావుడిలోనే ఉన్నారు. సో నాకు హెల్ప్ చేయడానికి మా పాప ఇందులో ఉన్నటువంటి కలర్స్ తీసి పెట్టిందండి. ఇందులో ఎల్లో, పింక్ ఇంకా బ్లూ కలర్స్ ఉన్నాయి. నైట్ ఎయిట్ థర్టీకి వస్తే shopping మాల్ ఇలాగే ఉంటుందేమో. మొత్తం షాప్ అంతా కూడా నాదే అన్నట్టు అనిపించింది నాకైతే. మామూలు టైంలో shopping కి వెళ్తే ఏం కావాలి మేడం అంటూ మన చుట్టే తిరుగుతూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఇది కావాలా అది కావాలా అని అడుగుతూనే ఉంటారు. కానీ ఈ టైంలో వెళ్తే మాత్రం చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా సరదాగా అనిపించింది. అడిగే వాళ్ళు కూడా లేరు, ఎంతసేపు పడితే అంతసేపు చూసేసుకోవచ్చు. వాళ్ళేమో ఇంటికి వెళ్ళే హడావుడిలో ఉన్నారు, నేనేమో శారీ సెలెక్షన్లో ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, మా పాప నా శారీ సెలెక్ట్ చేయడంలో ఎంతగా హెల్ప్ చేస్తుందో. ఇక సేల్స్ గర్ల్స్ అయితే ఎప్పుడు నైన్ ఓ క్లాక్ అవుతుందా, ఎప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టు రెడీగా కూర్చున్నారు. ఫ్రెండ్స్, శ్రావణ మాసం కంప్లీట్ అవ్వడానికి వచ్చింది కదా, ఆఫర్స్ కూడా అయిపోతున్నాయి అని చెప్పేసి హడావుడిగా వచ్చాను. కానీ ఇక్కడ శారీస్ కూడా టోటల్గా అయిపోయినట్టే అనిపించిందండి. స్టాక్ చాలా తక్కువగా ఉంది. ఇంకా ఎవరైనా శారీస్ కావాలంటే వెంటనే shopping చేసేయండి. ఏమో మేబీ నెక్స్ట్ వీక్లో కొత్త స్టాక్ కూడా తీస్తారేమో తెలీదు. ఇక ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే డైలీ వేర్ శారీస్ అండి. ఇప్పుడు చూసిన అన్ని శారీస్లోకి ఫస్ట్ చూసినటువంటి బ్లూ కలర్ శారీనే బాగుంది అనిపించింది నాకైతే. అలా వెతుకుతూ ఉన్నప్పుడు నాకైతే ఇక్కడ cotton Lenin శారీస్ అయితే కనిపించాయండి.
ఇవి కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుందని చెప్పేసి ఒకసారి అయితే ఓపెన్ చేసి చూశాను. కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. చూడండి, almost quarter to nine o'clock అవుతుంది. shopping మాల్ అంతా కూడా ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్, ఈ shopping మాల్ని ఒకసారి చూసి ఇది ఏ shopping మాలో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు క్లూ ఏంటంటే ఈ shopping మాల్ మన mancherial లోనే ఉంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి కాటన్ లెనిన్ శారీస్ అయితే నాకు బాగున్నాయి అనిపించిందండి. వీటినే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక ఇక్కడ ఉన్నటువంటి సేల్స్మెన్ కూడా నేను తొందరగా శారీ సెలెక్ట్ చేసేసుకుంటే తను బిల్ చేయించి ఇంటికి వెళ్ళిపోదామని చూస్తున్నాడు. Okay, bye friends, thanks for watching. Please subscribe our channel.